నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. భువనగిరి మున్సిపాలిటీ బొమ్మాయిపల్లి 11వ వార్డులో 118వ సర్వే నెంబర్లో ఇళ్ల పట్టాలు పొందిన ప్రతి ఒక్కరికి ఇంటి నివేశన స్థలాలను కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు బాధితులు ధర్నా చేపట్టారు. ఇంటి స్థలాలను కేటాయించి ప్రభుత్వం నూతన ఇండ్లను మంజూరు చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఏశాల అశోక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. బాధితుల నుండి వినతి పత్రం అందుకున్న అదనపు కలెక్టర్ పి బెన్షాలం సమస్యను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో బాధితులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు సోమన సవిత, సిపిఐ పట్టణ కార్యదర్శి పుట్ట రమేష్ గౌడ్, భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు దాసరి లక్ష్మయ్య, 11వ వార్డు సిపిఐ గ్రామశాఖ కార్యదర్శి చింతల పెంటయ్య, మండల కౌన్సిల్ సభ్యులు మరిపెల్లి రాములు, నాయకులు షర్బుద్దీన్, దొడ్డి బాలయ్య, కూరం పోషాలు, పర్వతం బాలకృష్ణ, కడారి అండాలు, చిలుకూరి భారతమ్మ, చింతల అమృత, దాసరి విజయ తదితరులు పాల్గొన్నారు.
భువనగిరి పురపాలక సంఘం పరిధిలోని 11వ వార్డు బొమ్మాయిపల్లిలో సర్వే నెంబర్ 118 సంబంధించినటువంటి విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవ హోంమంత్రి శాఖ మంత్రిగా ఉన్నటువంటి మాధవరెడ్డి గారు అప్పుడు భూమి కొనుగోలు చేసి రైతుల వాళ్ళందరి పేదలకు అందరికీ ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో బలహీన వర్గాలకు సంబంధించి పట్టాలు ఇచ్చారు. అప్పుడు గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆ పట్టాలు ఇచ్చిన దాన్ని మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే ఆందోళన చేస్తూ ఉన్నాం. ఆందోళన చేస్తున్న చేయంగా సందర్భంలో మొన్న గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఒత్తిడితోటి పట్టాలు మంజూరు చేశారు. పట్టాలు ఇచ్చిన తర్వాత 68 మందికి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన తర్వాత తూతూ మంత్రంగా ఎన్నికల ముందు పట్టాలు ఇచ్చారు తప్ప ఇంతవరకు లేఅవుట్ చేసిన పాపాన పోలేదు. లేఅవుట్ వెంటనే ఏర్పాటు చేయాలా, కడీలు నాటాలా, హద్దుబందులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ హద్దుబందులు ఏర్పాటు చేసి కడీలు నాటిన తర్వాత ఎవరి ప్లాట్లో వాళ్ళకు చూపించిన తర్వాత ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉన్నారో 5 లక్షల రూపాయలకు సంబంధించి వెంటనే వాళ్ళకి ప్లాట్లో మంజూరు చేసినటువంటి విధంగానే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి పొజిషన్ ఇచ్చిన తర్వాత 5 లక్షల రూపాయలతో 68 మందికి ఇండ్లు మంజూరు చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెవెన్యూ అధికారులు తాత్సారం చేస్తూ ఉన్నారు. అనేక మంది లబ్ధిదారులు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగారు, సర్వేతో మాట్లాడారు, తహసీల్దార్తో మాట్లాడాడు, అయినప్పటికీ స్పందన లేదు. స్పందన లేదు కాబట్టి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఎమ్మడే కలెక్టర్ గారు చొరవ తీసుకొని లేఅవుట్ చేసి కడీలు నాటి వాళ్ళకి పొజిషన్ చూయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాను. ఆలస్యం చేస్తే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
118 సర్వే నెంబర్లో 68 మందికి పట్టాలు ఇచ్చిండ్రు. అందుకు ఇప్పటి వరకు కూడా కబ్జా చూపించకపోవడంతో మనం కలెక్టర్ ఆఫీస్ ముందు లబ్ధిదారులు అందరం కలిసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గర పోతే కూడా ఎంఆర్ఓ ఏం పట్టించుకుంటలేడు కాబట్టి కలెక్టర్ అయినా కొంచెం స్పందనిస్తాడా, మరి ఏం సంగతి, మరి పట్టాదారులు పట్టా ఇచ్చారు కానీ ఇంతవరకు కబ్జా ఇయ్యలేదు, పొజిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కలెక్టర్ ఆఫీస్ ముందు 68 మంది లబ్ధిదారులు అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. అందుకు అలా సభ్యుడు పోషాల్ గారు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
నెంబర్లు వేయడం లేదు. నెంబర్లు వేసి ఈ లబ్ధిదారులకు, ఈ పేదలకు ఆ ప్లాట్లు చూపెట్టడం లేదు. ఆ చూపించే ప్రకారం ఇల్లు కట్టుకోవడానికి మా బడ్జెట్ శాంక్షన్ చేయడం లేదు. మాకు అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము చాలా బాధపడుతుంటే ఆయన పట్టదారు కూడా ఇప్పుడు ఎక్కడైనా భూమి ఒకసారి ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి భూమి అమ్మిండంటే ఆ భూమి అమ్మినప్పుడు అంటే పూర్తిస్థాయిలో కొన్న వ్యక్తికి పూర్తిస్థాయి రైట్స్ ఉంటాయి, ఆ భూమి కొన్న ఆయన స్వాధీనం అవుతుంది. మరి అలా ఆ రైతు ఇవాళ ప్రభుత్వానికి భూమి అమ్మిండు, ప్రభుత్వం పైసలు కట్టింది, భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. దాని అమెండ్మెంట్లో దాని గవర్నమెంట్ వచ్చింది. దాని వచ్చే ప్రకారంగా మాకు పూర్తిస్థాయిలో గవర్నమెంట్ స్వాధీనమైనాకనే మాకు సర్టిఫికేట్లు ఇచ్చారు. మీ ఇప్పుడు చూపించే ప్రకారం సర్టిఫికేట్లు ఇచ్చారు. సర్టిఫికేట్లు ఇచ్చాక కూడా వచ్చేసి అక్కడ ఉన్న యజమాని కూడా మమ్మల్ని ఏ అట్టనే నాటుతారు, ఇట్టనే నాటుతారు, మీరు ఇన్ని నాటుతారు అని అనడము ఇది ఎంతవరకు న్యాయము? ఇలా ప్రభుత్వం కూడా అతనికి సహకరించడం ఎంతవరకు న్యాయము? మమ్మల్ని కట్టుకోకుండా నిర్మాణం మాకు సర్టిఫికేట్ ఇవ్వడమేంది, మేము కట్టుకుంటా అంటే మాకు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏంది? దీన్ని ఏంది మా సమస్య అనేది మాకు అర్థమైతలేదు. అందుకనే కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినాము. కలెక్టర్ గారు వెంటనే మాకు స్పందించి దీనికి మాకు వెంటనే కడీలు నాటి ఆ ప్లాట్ వైజ్ కడీలు నాటి ఆ నాటిన కడీలకు వెంటనే నెంబర్లు వేసి లబ్ధిదారు ప్రకారంగా పట్టు సెట్ ప్రకారంగా నెంబర్లు వేసి ఆ నెంబర్కి ఇలా గవర్నమెంట్ కూడా ఇలా గవర్నమెంట్ ఆలోచన కూడా ఏముందంటే ఈ ఇండ్ల నిర్మాణం చేయాలి, ఇండ్ల నిర్మాణము ప్లాట్ వైజ్గా భూమి కొని లబ్ధిదారులకు పేదలకు ఇండ్లు కట్టేయాల ఆలోచనలో దృక్పథంలో గవర్నమెంట్ ఉన్నది. నువ్వు ప్లాటు కొని ఇవ్వాలంటే భూమికి దొరకపోవచ్చు, గవర్నమెంట్ కొని డబ్బులు కట్టి మాకు ప్లాట్లు ఇచ్చారు, ప్లాట్లు రెడీగా ఉన్నాయి, మీరు ఇచ్చిన ప్లాట్లే మీరు ఇచ్చిన సర్టిఫికేట్లే కాబట్టి మాకు ఇల్లు నిర్మించడానికి కూడా అనుకూలంగా ఇక్కడ ఉన్నది. మాకు వెంటనే మీకు బడ్జెట్ శాంక్షన్ చేసి ఇల్లు నిర్మాణం చేయాలి మేము ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తూ ఉన్నాము, కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు మనము అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే మన బొమ్మాయిపల్లిలో ఇదివరకు కూడా మనం అంతా ఐక్యంగా ఎంతోమంది బైపాస్ రూట్లో చాలామంది చనిపోయారు. మనం ఐక్యంగా ఉండి పోరాటం చేసి ఐక్యంగా ఉండి ఇలా సిపిఐ పార్టీ సిపిఎం పార్టీ కూడా సహకారంతో దాన్ని మనం సాధించుకొని ఎంతోమంది చనిపోయేటోళ్ళని మేము ఇలా ప్రాణాలు కాపాడిన వ్యక్తులము. ఇలా సిపిఐ పార్టీ కానీ మన బొమ్మాయిపల్లి మనం అంతా కొట్లాడితేనే ఆ బైపాస్ అండర్ పాస్ జరగడం జరిగింది. అది మరి ఇవాళ మనం కూడా ఈ ఇండ్ల కోసం కూడా మనము ఎంతో పోరాటం చేసి కష్టపడి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే తప్ప ఇవాళ ఒక గుడ్డ పిల్ల కూడా ఇప్పుడు గుడ్డ పిల్ల కూడా ఏడుస్తుందంటే ఆకలి ఆమె ఏడుస్తుంటుంది, ఏడుస్తుంటే.